ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తదుర్భ్య నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం రాసులలో చివరిది పన్నెండవ రాశి అయిన మీన లగ్నానికి ఏ గ్రహాలు శుభగ్రహాలు, ఏ గ్రహాలు అశుభగ్రహాలు మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ మీన లగ్నానికి లగ్న దశమాధిపతి గురుడు, ద్వితీయ నవమాధిపతి కుజుడు, తృతీయ అష్టమాధిపతి శుక్రుడు, చతుర్థ సప్తమాధిపతి బుధుడు, పంచమాధిపతి చంద్రుడు, షష్టాధిపతి రవి, లాభ వ్యయాధిపతి శని అవుతున్నారు. ఈ మీన లగ్నానికి లగ్నాధిపతి ఎవరైనా యోగకారకులే. దశమాధిపత్యం శుభగ్రహాలకు మంచిది కాదు. గురువు లాంటి గ్రహాలకు విశేష దోషం అయినా లగ్నాధిపత్యం కూడా ఉండటం వల్ల గురుడు ఈ లగ్నానికి శుభ ఫలితాలనే ఇవ్వటం జరుగుతుంది. ద్వితీయాధిపత్యం మిత్రగ్రహమైన కుజునికి ఉండటం వల్ల కుజుడు ఈ లగ్నానికి యోగకారకుడే. అదేవిధంగా నవమాధిపత్యం ఏ గ్రహానికున్నా విశేషమైన శుభ ఫలితాలను ఇవ్వటం జరుగుతుంది. తృతీయాధిపత్యం దోషప్రదం, అష్టమాధిపత్యం కూడా దోషప్రదమైందే. శుక్రుడు లగ్నాధిపతికి శత్రువు కావటం వల్ల శుక్రుడు ఈ మీన లగ్నానికి అశుభ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ మీన లగ్నం ఎవరైనా సరే శుక్రుడికి సంబంధించిన నా శ్లోకాలు కానీ లేదా ఆ శుక్రుడికి సంబంధించి, ఎందుకంటే ఇరవై సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఈ దశ అంతర్దశ కూడా వచ్చినప్పుడు ఆ పరిహారాలు చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంటే శుక్రుడు వల్ల భార్యాభర్తలకి మనస్పర్ధలు రావటం, లేదా డబ్బు ఎక్కువగా ఖర్చు కావటం, లేదా దూర ప్రాంతాలలో భార్యాభర్తలు నివసించడం ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి శుక్రుడికి ఈ అంతర్దశ వచ్చినప్పుడు మీన లగ్నం వారు తప్పనిసరిగా దానికి పరిహారాలు చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా చతుర్థ సప్తమ కేంద్రాధిపత్యాలు నైసర్గిక అశుభగ్రహాలకు మంచిది. కానీ బుధుడు నైసర్గిక శుభగ్రహం, అందువల్ల బుధుడు ఈ లగ్నానికి శుభ ఫలితాలు ఇవ్వలేడు. పంచమాధిపత్యం ఎవరైనా మంచిదే. చంద్రుడు గురువుల మధ్య విశేషమైన మైత్రి స్నేహం ఉండటం వలన చంద్రుడు ఈ లగ్నానికి ఒక యోగ కారకుడిగా మనం చెప్పుకోవచ్చు. షష్టమాధిపత్యం ఎవరికైనా మంచిది కాదు. కానీ రవి ఈ లగ్నానికి మిత్రుడు కావటం వలన సాధారణమైన శుభ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది ఈ మీన లగ్నానికి. కాబట్టి వీరికి రవి వలన ఉద్యోగంలో ప్రమోషన్స్ రావటం, ఉన్నతమైన పదవి రావటం లాంటివి జరగటం మనం చూడవచ్చు. లాభాధిపత్యాలు రెండు చెడ్డవే. ఈ రెండిటికి అధిపతి అయిన శని భగవానుడు లగ్నాధిపతి గురునికి మిత్రుడు కాకపోవటం కూడా శని భగవానుడు ఈ లగ్నానికి శుభ ఫలితాలు ఇవ్వలేడు. కాబట్టి ఈ విధంగా మనం ఈ మీన లగ్నానికి సంబంధించిన గ్రహాలు మనం ఒకసారి చూసుకున్నట్లయితే కుజుడు, చంద్రుడు, రవి శుభ ఫలితాలు ఇచ్చే గ్రహాలు అవుతున్నాయి. శని భగవానుడు, బుధుడు, శుక్రుడు వీళ్ళు దోషకారకులుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ మీన లగ్నం వారు తప్పనిసరిగా శని భగవానుడికి, బుధుడికి, శుక్రుడికి మనం పరిహారాలు చేసుకోవటం లేదా ఈ గ్రహాలకు సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం వలన ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. Survey జనా సుఖినో భవంతు.